A P D S C వెబ్సైట్లో ప్రింట్ అప్లికేషను ఆప్షన్ అనేది ఈరోజు కనిపించట్లేదు. అయితే ఇంతకుముందు ఫైల్ అప్లోడ్స్ ఆప్షన్ ఇచ్చి తీసేసి మళ్ళీ పెట్టి మళ్ళీ తీసేయడం వల్ల మళ్ళీ వస్తుందని ఎదురు చూశారు. కానీ ఫైల్ అప్లోడ్ ఆప్షన్ కూడా ఇంకా రాలేదు. ఈరోజు ప్రింట్ అప్లికేషన్ ఆప్షన్ కూడా తీసేశారు. ఎందుకంటే ప్రింట్ అప్లికేషన్ ఆప్షన్ ప్రెస్ చేసినప్పుడు మనము జాబ్స్కి ప్రిపరేషన్ ఇచ్చినప్పుడు ఎన్ని జాబ్స్కి ఇచ్చామో అవన్నీ కనబడకుండా కొన్ని మాత్రమే కనిపిస్తున్నాయి. అంటే మనకి జాబ్ వచ్చే ఎక్కడెక్కడ అవకాశం ఉందో అవి మాత్రమే చూపించారు. అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మనం జాబ్ ప్రిఫరెన్సెస్లో కొన్నిటికి టిక్ చేసామా అంటే గవర్నమెంట్ లోకల్ అని, మున్సిపల్ అని, ట్రైబల్ అని కొన్నిటికి అప్లై చేసాం కదా, అన్నిట్లో కొన్ని ఇప్పుడు పోయి కొన్ని మాత్రమే కనిపిస్తున్నాయి. అంటే వాటిలో వచ్చే ఛాన్స్ ఉందని అర్థం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ప్రింట్ అప్లికేషన్ కూడా సర్వీసెస్ నుంచి తొలగించారు. అంటే ఇప్పుడు ప్రింట్ అప్లికేషను, ఫైల్ అప్లోడ్స్ ఏ ఆప్షన్ కూడా కనబడట్లేదు. మళ్ళీ print application, file upload option ఇస్తారేమో అని అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఎవరికైతే కాల్ లెటర్స్ వస్తున్నాయో వాళ్ళకి మాత్రమే ఏపీడిఎస్సి వెబ్సైట్ సర్వీసెస్లో ఎనేబుల్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు కాల్ లెటర్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా print application, verification call letter and file uploads option అనేవి కనిపిస్తున్నాయి. కాల్ లెటర్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఫైల్ అప్లోడ్స్లో సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేసి కాల్ లెటర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. కాల్ లెటర్లో ఎవరు ఎక్కడ రావాలో, ఏవేవి తీసుకురావాలో మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి. నిన్న కొంతమందికి అంటే ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి కాల్ లెటర్స్ రాగా ఈరోజు వెరిఫికేషన్ అనేది జరిగింది. అయితే ఈరోజు మరికొంతమందికి కాల్ లెటర్స్ వచ్చాయి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంలో ఎస్జిటి వాళ్ళకి కూడా కాల్ లెటర్స్ వచ్చాయి. అయితే మరికొంతమందికి మార్నింగ్ లోపు కాల్ లెటర్స్ వచ్చే అవకాశం ఉంది. కాల్ లెటర్స్ వచ్చిన వాళ్ళు ప్రింట్ అప్లికేషన్లో మన జాబ్ ప్రిఫరెన్సెస్లో ఏవైతే కనిపిస్తున్నాయో వాటిలో మాత్రమే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మార్నింగ్ కల్లా కాల్ లెటర్స్ రాకపోతే మాత్రం ఇక ప్రింట్ అప్లికేషను, ఫైల్ అప్లోడ్స్ అనే ఆప్షన్ అయితే మనకు కనబడదు. మొత్తం వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఒకవేళ ఎవరికైనా సర్టిఫికేట్స్ లేకపోతే వాళ్ళ ప్లేస్లో నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళని పిలిచే అవకాశం ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe my channel.